హాయ్ అండి. ఇమిటేషన్ jewellery, గ్యారంటీ jewellery అంటే మనం గ్యారంటీ గాజులు, చిన్న చిన్న నెక్లెస్లు ఇలాంటివి కొంటూ ఉంటాం కదా, ఇయర్ రింగ్స్ ఇలాంటివి. ఇవి కొన్ని రోజులకి ఏంటంటే కలర్ షేడ్ అయిపోయి నల్లగా వచ్చేస్తూ ఉంటాయి. ఇవి కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనము పడేయలేం కదా. వాటిని ఈజీగా ఇంట్లో ఎలా క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ కొత్త వాటిలాగా ఎలా చేసుకోవచ్చు అనేది చిన్న టిప్ ఉందండి, అదైతే చూపిస్తాను. చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఇప్పుడు మీకు నేను బ్యాంగిల్స్ చూపించాను కదా, ఒక జత అయితే నావి, ఒక జత మా అమ్మాయివి. ఇవి అలాగే చేతులకు వేసుకునే వరకు లోపల పక్క ఏంటంటే బ్లాక్గా వచ్చేసినాయి అండి. నా బ్యాంగిల్స్ కూడా బ్లాక్గా వచ్చేసినాయి. సరే క్లీన్ చేద్దాము, ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తానండి. చాలా బాగా క్లీన్ అవుతాయి. నేను ఈ నల్లపూసల గాజులు ఉన్నాయి కదా, ఒక 5 ఇయర్స్ నుంచి అలాగే వాడుతున్నానండి. తడవ తడవ క్లీన్ చేసుకునేది మళ్ళీ యూజ్ చేస్తూ ఉంటాను. అసలు కలర్ అనేది అస్సలు షేడ్ అవ్వదండి మనం కానీ ఇలా క్లీన్ చేసుకున్నామంటే. ఇంకొకటి ఏంటంటే మన తగ్గు ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే 50 రూపీస్కి అలా కొంటూ ఉంటాం కదా, అవి అయితే క్లీన్ చేయొద్దండి. ఎందుకంటే అవి కలర్ పోతాయి మనం ఇలా క్లీన్ చేయడం వల్ల. కొంచెం గ్యారంటీ గాజులు అలాంటివి ఉంటాయి కదా, 1 గ్రాము గ్యారంటీ గాజులు అని అంటే 600, 800 అలా పెట్టి కొంటూ ఉంటాము. అవి అయితే కలర్ షేడ్ అవ్వవండి ఇలా క్లీన్ చేసుకుంటే. ముందే చెప్తున్నానండి, అంటే మళ్ళీ ఇలా చేసిన తర్వాత మీరు చెప్పారు మాకు కలర్ పోయినాయి అని అనుకోవద్దు, అందుకే ముందు చెప్తున్నాను. ఒక బౌల్ ఏదైనా తీసుకోండి, దాంట్లో ఒక నిమ్మకాయ, ఒక పెద్ద సైజు నిమ్మకాయని ఇలా కట్ చేసుకొని రసం అయితే ఇందులో వేసేసుకోవాలి. మనకి మామూలుగా ఈ బ్యాంగిల్స్ కానీ చిన్న చిన్న హారాలు కానీ తయారు చేసేటప్పుడు, ఇయర్ రింగ్స్ కానీ తయారు చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళు ఇత్తడి కలుపుతారంటండి వీటిల్లో. అందువల్ల ఇవి మనము ఒంటి మీద పెట్టి కొంచెం వాడటం వల్ల కొద్ది రోజులకి నలుపు వచ్చేస్తాయంట. మనము నిమ్మకాయ కానీ వెనిగరు ఇలాంటివి వేసి క్లీన్ చేసుకున్నామంటే దాని మీద ఉండేదంతా పోయేసి మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇంకా అలా నీట్గా క్లీన్ చేసుకున్నా కానీ మనకి షేడ్ అనేది పోతుంది కదా పైన, ఆ షేడ్ కూడా మళ్ళీ మనము తెప్పించుకోవచ్చు. మనం ఎలా కొంటే ఉంటాయి కదా, ఫస్ట్ కొన్నప్పుడు ఎలా ఉంటాయో అలాగా మనం చేసుకోవచ్చు. దీంతోపాటు ఒక స్పూను బేకింగ్ సోడా వేస్తున్నాను. ఒక నిమ్మరసం వేసాను కదా, ఒక కాయ వేసాను నిమ్మకాయ రసం, దీంట్లోనే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసేస్తున్నాను. ఇదైతే సాల్ట్ అండి, మామూలు సాల్టేను. ఒక హాఫ్ స్పూన్ మామూలు సాల్ట్ వేసేసుకోండి. ఇవి మునిగే వరకు వెనిగర్ అయితే వేసేసుకోవాలి. వెనిగర్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. నిమ్మకాయ వేసాం కదా అని వెనిగర్ వేయకుండా ఉండొద్దు. వెనిగర్ వేస్తే మనకేంటంటే దాని మీద ఉండే బ్లాక్ అంతా డిజైన్ల సందులో ఉంటుంది కదా, అదంతా కూడా బాగా పోతుంది. ఒక 10 మినిట్స్ అలా కలుపుకొని వదిలేసి పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ మంటను సిమ్లో ఉంచేసుకొని ఇవి కొంచెం వేడి రానివ్వండి. ఎందుకంటే డిజైన్లో లోపలంతా ఉంటుంది కదా నల్లగా, అది పోయేదానికి బాగా యూజ్ అవుతుంది. మరీ నల్లగా ఉండే అయితే ఇలా మరిగించుకోవాలి కొద్దిగా ఒక 5 మినిట్స్ అన్నా, లేదంటే అసలు వేడి చేయాల్సిన పని లేదు. మనం వేసిన నిమ్మరసం, వెనిగరు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటితోటే పోతుంది. నేను చూపించిన బ్యాంగిల్స్లో ఒక రకం బ్యాంగిల్స్ వచ్చి బాగా బ్లాక్ వచ్చేసాయి. అందుకని నేనైతే ఇలా వేడి చేసి ఆ లోపల ఉండేదంతా క్లీన్ చేస్తున్నాను.
మరీ నల్లగా అయితేనే ఈ టిప్ యూజ్ అవుతుందండి. లైట్గా షేడ్ అయితే ఇలా వేడి చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గానే క్లీన్ అయిపోతాయి. ఒక 5 మినిట్స్ ఇలా పెట్టేసుకున్నామంటే మనకి చూడండి ఇలా నురుగు నురుగ్గా వచ్చేస్తుంది. నిమ్మరసము, వెనిగరు, ఇంకా బేకింగ్ సోడా ఇవి వేసాం కదా, వచ్చేస్తుంది. దీనివల్ల ఏంటంటే దీంట్లో ఉండే మురికి అయితే పోతుంది, కానీ కలర్ షేడ్ అవుతుందేమో అని భయపడతారు చాలామంది. అలా కాకుండా ఇప్పుడు చూడండి కలర్ కూడా మనకి షేడ్ అయిపోకుండా ఉండేదానికి కొంచెం పసుపు ఉంటుంది కదా ఇంట్లో, ఆ పసుపు కొద్దిగా వేసామనుకోండి, ఈ పసుపు వెనిగర్ ఇవన్నీ కలిసే వరకు కొద్దిగా రెడ్ కలర్ అనిపిస్తుంది మనకి. ఆ షేడ్ అనేది కూడా తగ్గుతుంది మనకి. బ్యాంగిల్స్ అనేవి మళ్ళీ కొత్తగా వచ్చేస్తాయి. ఇలా ఒక 5 మినిట్స్ మరిగించుకొని తర్వాత చల్లనీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇప్పుడైతే చిన్న బ్రష్ కానీ ఏదైనా తీసుకొని దీంట్లో కొద్దిగా షాంపూ వేసుకోండి. ఏ షాంపూ అయినా పర్వాలేదు, కొంచెం షాంపూ కానీ బట్టలకు వేసుకునే లిక్విడ్ కానీ ఏదైనా పర్లేదు. కొద్దిగా ఈ నీళ్ళలో వేసుకొని స్మూత్గా ఉండే బ్రష్ ఒకటి తీసుకొని పై పైన అలా రుద్దేసుకోండి. గట్టిగా రుద్దొద్దు, పై పైన అలా రుద్దేసుకుంటే మనకి నల్లగా ఉండేదంతా కూడా ఈజీగా పోతుంది. ఈ టిప్ అయితే స్టోన్ బ్యాంగిల్స్కి పనికిరాదండి. ఇవి నేను చూపించిన బ్యాంగిల్స్కి నల్ల పూసలవి, స్టోన్స్ కాదు, నల్ల పూసలవి. అందువల్ల ఏం ఇబ్బంది లేదు. స్టోన్స్ అయితే ఊడిపోతాయేమో అని అనుమానం ఉంటుంది. కాకపోతే ఇవి నల్ల పూసలు. సన్న థ్రెడ్ తోటి ఈ బ్యాంగిల్ చుట్టూ వైర్ ఉంటుంది కదా, దాంతో దీనికి సెట్ చేశారు. దానివల్ల ఏంటంటే మనము వేడి చేసినా కూడా ఏం కాదు. ఇలా స్మూత్ బ్రష్ ఒకటి తీసుకొని నీట్గా ఆ సందుల్లో ఉండేదంతా కూడా జస్ట్ అలా రుద్దేసుకున్నామంటే మనకి బ్యాంగిల్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయి. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను కదా, బ్యాంగిల్స్ ఎంత నీట్గా వచ్చేసాయో. ఈసారి ఎప్పుడన్నా 1 గ్రామ్ jewellery కానీ లేదంటే ఇలా గ్యారంటీ jewellery కానీ ఏదైనా తెచ్చుకున్నప్పుడు నల్లగా ఉన్నాయని పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ చెప్తున్నానండి, మళ్ళీ మనము ఒక 50, 100 అలా పెట్టి తెచ్చుకున్నవైతే ఇలా చేయొద్దు. అవి తొందరగా కలర్ పోతాయి, స్టోన్స్ పోతాయి, అన్నీ పోతాయి. అవి వేడి చేసామంటే మనము అవి పెట్టేసి మీరు చూపించిన టిప్ బాగలేదు అనొద్దండి. ఇవైతే గ్యారంటీ గాజులు, 1 గ్రామ్ గోల్డ్ గాజులు, అందుకే చూపిస్తున్నాను. చూడండి అసలు ఎంత నీట్గా లోపల ఉండే తుప్పంతా కూడా పోయింది. బ్యాంగిల్స్ లోపల బ్లాక్గా వచ్చేసింది కదా, అదంతా కూడా బాగా పోతుంది. మనకి కలర్ అనేది బాగా షేడ్గా వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఏదన్నా క్లాత్ ఉంటుంది కదా, మెత్తటి క్లాత్, దాని మీద పెట్టేసుకొని ఈ వాటర్ అంతా చక్కగా తుడిచేసుకొని తర్వాత కాటన్ వేసుకున్న బాక్సులు ఉంటాయి కదా, వాటిల్లో కానీ పెట్టుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు వస్తాయండి. మనం వాడేసి పక్కన పెట్టేసామంటే నలుపు వస్తాయి. వాడిన తర్వాత శుభ్రంగా తుడిచేసుకొని ఏదైనా బాక్స్లో, ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, బ్యాంగిల్ బాక్సులు, వాటిల్లో పెట్టి పెట్టుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు వస్తాయి ఇవి. ఇప్పుడు అందరూ ఇలాంటి jewellery వాడుతున్నారు కాబట్టి ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుంది. చక్కగా వీటిని తుడిచేసుకొని ఆరనిచ్చి తర్వాత ఒక బాక్స్లో పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే మనకి నీట్గా ఉంటాయండి.
ఈ టిప్ కానీ మీకు యూజ్ అయ్యి నచ్చింది అనుకుంటే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.